Welcome to Akhilapaksham news. ఏర్పేడు మండలం ముసలిపేడు పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులుగా అవకాశం కల్పించిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసిన యనమందుల సుధాకర్ నాయుడు, నాకు సహకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, నన్ను నీటి సంఘం అధ్యక్షులుగా ఎన్నుకున్న ముసిలివేడు పంచాయతీ ప్రజలకు ధన్యవాదాలు అని తెలియజేశారు. తండ్రికి తగ్గ తనయుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆయకట్టుకు చెరువుకు సంబంధించి ఉన్న సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్లి రైతుల సమస్యలు పరిష్కారం చేయడం కొరకు కృషి చేస్తానని తెలియజేశారు. తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఎలక్షన్ హామీలు ఇచ్చిన పథకాలన్నింటినీ కూడా ఖచ్చితంగా అమలు చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం కూటమి పరిపాలన గురించి యనమందుల సుధాకర్ నాయుడు ప్రసంగించారు.
నాకు నీటి సంఘం అధ్యక్షులుగా అవకాశం కల్పించిన శ్రీ ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్రెడ్డి గారికి ధన్యవాదాలు. నాకు సహకరించిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. నన్ను ఆదరించి గెలిపించిన ముసలిపేడు ప్రజలకు రుణపడి ఉంటాను. కాళహస్తి నియోజకవర్గం ప్రజలందరికీ అభివృద్ధిలో మన ఎమ్మెల్యే వెంకట సుధీర్రెడ్డి గారు ముందంజలో ఉన్నారు. కూటమి పరిపాలన చాలా బాగుంది. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ హామీలన్నీ అమలు చేస్తారు. ప్రజలందరూ కూటమి పరిపాలన పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూటమి కూటమి పరిపాలనలో వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసినది. రాజధాని కూడా ఈ ఐదేళ్లలో పూర్తి చేస్తారు. లాస్ట్ ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ఏ పని చేయక ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయి అన్ని సమస్యల మీద ఆయకట్టు చెరువు అలా ఉంది. ఈ ప్రభుత్వంలో నేను జింగిల్ క్లీనింగు మొత్తానికి పంట కాలువలు కింద అన్నీ ఆక్రమించేశారు. ఈ పొలంకి సంబంధించిన రైతులు అందరూ రైతులందరూ ఆక్రమించేస్తున్నారు. అవన్నీ సర్వే చేసి సర్వే ప్రకారం ఎక్కడికి ఉంది అక్కడికి జేసీబీలు తీసి మొత్తం పని చేయించేసి నీట్గా డెవలప్ చేసి లాస్ట్ పొలానికి కూడా నీళ్ళు అందజేయాలని నా ఆశయం. ఈయన పంట కాలువలు మొత్తం అన్నీ కింద ఎన్ని పంట కాలువలు అన్నీ సర్వే చేసి గవర్నమెంట్ తరఫున సర్వే చేయించి నీట్గా ఎవరికి రైతుకి నష్టం లేకుండా సర్వే ప్రకారం నీట్గా చేసి దాన్ని డెవలప్ చేయాలని నేను పనిచేయాలని ఆశిస్తున్నాను. ఈ ప్రభుత్వం ఎమ్మెల్యే గారు గౌరవ ఎమ్మెల్యే గారు సహకరించి ఆయన దగ్గరికి తీసుకొని పోతాను ఇలా ఉందని ఆయన సహకరించి పనులు చేయాలని నేను ఆశిస్తున్నాను.
ఎమ్మెల్యే సహకారంతో ఈ పనులన్నీ పూర్తిగా పనులు కంప్లీట్ చేసి రై రైతులందరికీ అభివృద్ధి చేస్తాను. వారికి నీరు అందించేదానికి కృషి చేస్తాను. జై తెలుగుదేశం. తెలుగు ప్రజలకు, ఎమ్మెల్యే గారి కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం కార్యకర్తలకు, ముసలిపేడు గ్రామ పంచాయతీ ప్రజలకు, బంధువులకు, మిత్రులకు ఉగాది శుభాకాంక్షలు. ఈ పండగ అందరూ ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేస్తాను. వారికి నీరు అందించేదానికి కృషి చేస్తాను. జై తెలుగుదేశం, జై గో లోకేష్ గారు, జై వెంకట సుధీర్ రెడ్డి గారు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.